హాయ్, నమస్తే, గుడ్ మార్నింగ్ అందరికీ. నేను మీ SVL Sripada creation YouTube my channel. మీరైతే తమిళ చూసి ఉంటారు కదా, Sammakka Sarakka జాతర medaram jathara వరంగల్ నుంచి అయితే 95 కిలోమీటర్ల దూరంలో ఉంది. మరి నాకు సమ్మక్క తల్లికి నేను ఒక మొక్కు మొక్కుకున్నాను. అది 10 సంవత్సరాల నుంచి నెరవేర్చాలనుకున్నా కూడా నెరవేర్చలేకపోయాను. ఈసారి మినీ జాతరలో అమ్మవారు నన్ను అనుగ్రహించి మరి నా జాతర ట్రావెలింగ్ ఎలా జరిగింది, అమ్మవారి దర్శనం ఎలా జరిగింది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. సమ్మక్క తల్లి సారక్క తల్లి అనుగ్రహం ఉంటే తప్పకుండా అమ్మవారే అందరినీ మనం అక్కడికి రప్పించుకుంటాం అనేది నా అనుభవంతో మీకు చెప్తున్నా ఫ్రెండ్స్. దయచేసి వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూడడానికి అయితే ట్రై చేయండి. నేను ఎన్ని వీడియోలు చేసినా కానీ ఎంత మంచి విషయాలు చెప్పినా కానీ కొంచెం చూసేసి మళ్ళీ స్కిప్ చేస్తున్నారు. లాస్ట్కి 1 మినిట్ వీడియో చేసినా కానీ అందులో 30 సెకండ్స్ మాత్రమే, 40 సెకండ్స్ మాత్రమే వాచ్ చేస్తున్నారు. దయచేసి మీరైతే నా వీడియోను మొత్తం పూర్తిగా చూస్తారని నేను నమ్ముతున్నాను. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మన Sammakka Sarakka తల్లి జాతర దర్శనం నాకు ఎలా జరిగింది అనేది నేను మీకు పూర్తిగా చూపించడానికి ప్రయత్నం చేస్తాను. Let's go.
ఇదైతే medaram Sammakka Sarakka గద్దెలు. ఇక్కడే సమ్మక్క తల్లి కొలువై ఉంటుంది. జాతర సమయంలో కుంకుమ భరణి రూపంలో సమ్మక్క తల్లిని సారక్కను అయితే వీళ్ళు అక్కడ చిలకల గట్టు నుంచి కుంకుమ భరణి రూపంలో తీసుకొచ్చి ఇక్కడ అమ్మవారిని కొలువు చేస్తారు. ఇక్కడైతే చూస్తున్నారు మీరు భక్తులు, బంగారం అంటే ఎత్తు బెల్లాలతో అమ్మవారిని ఇక్కడ దర్శించుకోవడం ఆనవాయితీ. అమ్మవారికి అయితే భక్తులు ప్రతి ఒక్కరు అయితే ఇదే అమ్మవారికి మొక్కుబడిగా చెల్లిస్తారు. ఇది వరంగల్ నుంచి మనము వెళ్ళడం జరిగింది. ఇదైతే హనుమకొండ బస్ స్టేషను. ఇక్కడికి వచ్చిన తర్వాత మా రిలేటివ్స్ వాళ్ళకు ఆటో ఉంది. ఆటో నుంచి అయితే మేము అమ్మవారి దర్శనానికి బయలుదేరి వెళ్ళాము. ఇది ఇక్కడ నుంచే ఇక Sammakka Sarakka జాతర రూట్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది ములుగు రోడ్డు. ఈ ఆటోలో వెళ్తున్నాము. మా ఫ్రెండ్ అదే మా రిలేషన్ అని చెప్పాను కదా, వాళ్ళ ఆటో తీసుకొని మేము వెళ్తున్నాము. 10 సంవత్సరాల నుంచి నా పాపకి తల వెంట్రుకలు ఇస్తానైతే నేను మొక్కుకోవడం జరిగింది. ఎప్పుడు వెళ్దాం అనుకున్నా కూడా ఏదో ఒక సమస్య అడ్డుపడింది. నేనైతే బలంగా అమ్మవారిని ఒకటే కోరుకున్నాను. ఎన్నిసార్లు రావడానికి నేను ప్రయత్నం చేసినా నా వల్ల అవుతలేదు అని అంటే ఈసారి అమ్మ కనికరించింది. ప్రతి వాళ్ళు వెళ్ళే భక్తులు గట్టమ్మ తల్లి, ఇది గట్టమ్మ గుట్ట కూడా అంటారు, గట్టమ్మ తల్లి దేవాలయం అంటారు. ఇది ములుగుకు దగ్గరలో ఉంటుంది. ఇక్కడ కూడా సమ్మక్క గద్దె, సారక్క గద్దె ఉంటాయి. ఇక్కడ అమ్మవారిని ఆగి ప్రతి ఒక్కరు, అది ప్రైవేట్ వెహికల్ అయినా కానీ గవర్నమెంట్ బస్సులు అయినా కానీ ఇక్కడ కొద్దిసేపు హాల్టింగ్ ఇస్తారు. ఇక్కడ కూడా రద్దీగా ఉంటుంది చూడండి. ఇక్కడ కూడా అమ్మవారిని దర్శించుకొని గట్టమ్మ తల్లిని ఎందుకు కొలుస్తారంటే మేము క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రావాలని అయితే ఇక్కడ ఆగుతారు.
ఇది medaram జాతరలోకి ఎంటర్ అయిన తర్వాత జంపన్న బాబు దగ్గర ఉన్నటువంటి ఆ సమ్మక్క తల్లి సారక్క తల్లి కమాను ఇక్కడ మీరు చూస్తున్నారు. ఇది జంపన్న వాగు. ఇక్కడే స్నానాలు చేయడము, తలనీలాలు సమర్పించుకోవడము అంతా ఇక్కడే జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఫస్ట్ ఇక్కడ స్నానాలు ఆచరించిన తర్వాత తలనీలాలు, పుట్టు వెంట్రుకలు ఏదైనా మొక్కు ఉంటే ఇక్కడ చెల్లించిన తర్వాత అమ్మవారి దగ్గరికి దర్శనానికి అయితే బయలుదేరుతారు. దయచేసి వీడియో చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, మనం జాతరలో ఇక్కడ ఫొటోస్ దిగడానికి కూడా ఒక బ్రదరు ఫోటోగ్రఫీతో ఉన్నాడు. ఫొటోస్ కూడా అందంగా తీస్తున్నాడు. ఇక ఇక్కడ ఒక సత్రం ఉంది, గోవిందరాజు సత్రం అని. ఆ సత్రం దగ్గరికి వెళ్ళి ఇలా అయితే బెల్లంతో అమ్మవారిని పూజించిన తర్వాత ఆ ఎత్తు బెల్లం బంగారం తీసుకొని అమ్మవారి దర్శనానికి వచ్చి ఇక్కడ Sammakka Sarakka గద్దెలకు సమర్పించడం జరిగింది. మీరు కూడా చూస్తున్నారు, మేము వెళ్ళినప్పుడు చాలా క్రౌడ్గా కూడా ఉంది. అంటే సాయంత్రం సమయంలో మేము దర్శనానికి వెళ్ళాము. అయినా కూడా అమ్మవారిని కళ్ళారా చూసి దర్శించుకొని చాలా అయితే మేము ఎంజాయ్ చేసాము. బాగా ఉంది. మా బాబుని పాపనైతే తీసుకొని వెళ్ళడం జరిగింది. నేను
ఇంత పెద్ద జాతరలో సమ్మక్క తల్లికి సారక్క తల్లికి మొక్కుబడిగా బంగారంగా బెల్లాన్ని సమర్పిస్తారు. ఇంతమంది భక్తులు వచ్చి ఈ బెల్లాన్ని అమ్మవారి దగ్గర సమర్పించినా కూడా కనీసం చూడడానికి ఒక్క చీమ అయినా కూడా మనకు కనిపించదు. అదే ఇక్కడ సమ్మక్క తల్లి సారక్క తల్లి నిజరూప దర్శనమని ప్రతిష్టాని Sammakka Sarakka medaram జాతర యొక్క ప్రత్యేకత. మరియు ఇంత అడవి రాజ్యంలో నైట్ పూట అయినా ఎక్కడైనా కనీసం ఒక దోమ కూడా పుట్టినటువంటి సందర్భం లేదు. అంత బాగా అనిపించింది పోయినప్పుడైతే. ఇంకా వచ్చే సంవత్సరంలో అయితే మహాజాతర, మహా Kumbha Mela అని కూడా పేరుంది మన తెలంగాణలో. వచ్చే సంవత్సరం ఇక్కడ Sammakka Sarakka జాతర అతిపెద్ద గిరిజన జాతరగా జరగనున్నది. భక్తుల కోరికనైతే కంపల్సరిగా ఈ తల్లి నెరవేరుస్తుంది. ఎవరికైనా నమ్మకం ఉంటే ఒక్కసారి Sammakka Sarakka జాతరను ఆ medaram మీరైతే దర్శించుకోండి, మంచి పుణ్యం అయితే వస్తుంది.